ఎందుకంటే కొంతమంది పేరు చెప్పి కొంతమంది పేరు చెప్పకపోతే అందరూ బాధపడతారు కాబట్టి మన రాష్ట్ర కమిటీ నుండి జిల్లా కమిటీ, మండల కమిటీ వరకు, అదేవిధంగా మహిళా నాయకురాలకి అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారం. ఈరోజు ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ప్రధాన ఉద్దేశం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలును డిసెంబర్ 9 లోపు ప్రారంభించాలని మనకు ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క సమావేశం ద్వారా డిసిప్లిన్ పాటించండి. దయచేసి ఇది ఏదో సరదాగా కోసమో ఏదో ముచ్చట్లు పెట్టుకోవడానికి కోసం వచ్చే సమావేశం కాదు. దయచేసి ప్రతి ఒక్క ఉద్యమకారుడు కొంత క్రమశిక్షణ పాటించాలి. ఎందుకంటే సరదాగా అంటే ఇది సరదాగా కోసం చేసే కార్యక్రమాలు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చి దాదాపు 14 సంవత్సరాలు అవుతుంది, 12 సంవత్సరాలు దాటింది. మరి 10 సంవత్సరాలు కూడా కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులను విస్మరించడం జరిగింది. మన యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం 8 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని పదే పదే విజ్ఞప్తి చేశాం. ఉద్యమ నాయకుడిగా మీ మీద గౌరవం ఉన్నది, కానీ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇదే విధంగా కొనసాగితే 2023లో తప్పకుండా ఉద్యమకారులు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారని కూడా అనేక సార్లు ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళ మంత్రులు చెప్పడం జరిగింది, వాళ్ళ ప్రజాప్రతినిధులు చెప్పడం జరిగింది. కైనా వాళ్ళు వినలే. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క అడ్వైజర్ ఆనందన్న గారు, అదేవిధంగా మా సురేందర్ రెడ్డి అన్న గారు, మా యొక్క రాష్ట్ర కమిటీ అందరూ కూడా ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉన్నటువంటి శ్రీధరబాబు గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని అనేక సార్లు కలిసి కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఉద్యమకారిని నిర్లక్ష్యం చేశారు. మరి కనీసం తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీరైనా ఉద్యమకారుల గురించి ఆలోచించి జార్ఖండ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి ఇక్కడ కూడా చేయడం కోసం మేనిఫెస్టోలు పెట్టండి అని అడగడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఆ మేనిఫెస్టో చైర్మన్ శ్రీధరరావు గారు, మేము కాంగ్రెస్ పార్టీ అధికారాలకు వస్తే ఉద్యమకారులకి 250 గజాలు ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని ఆ రోజు 6 గ్యారంటీ హామీలలో ఈ హామీని కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉదయం కూడా రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాడు. తర్వాత మన ప్రెస్ మీట్ జరిగింది. ప్రెస్ మీట్ కాదు, రౌండ్ టేబుల్ సమావేశం. అదే సమావేశంలో 2023లో ఎలక్షన్ నోటిఫికేషన్, ఇంకా అసెంబ్లీ నోటిఫికేషన్ 1 మంత్ వస్తుందనగా మనం డిక్లరేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ రోజు ఏం చెప్పినామంటే, ఉద్యమకారులని పూర్తిగా విస్మరించినటువంటి కేసీఆర్ గారిని ఓడించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి ఆ రోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ద్వారా మన ఉద్యమకారులందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మనందరం కూడా ఆ యొక్క 119 నియోజకవర్గాల్లో ఉద్యమకారుల అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విజయంలో ముఖ్య భూమిక పోషించడం జరిగింది. కాబట్టి అందరం కూడా సంతోషించినాం. కానీ ఈరోజు 2 సంవత్సరాలు కావస్తుంది. రేపు డిసెంబర్ 9th వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. మరి కేసీఆర్ గారేమో ఉద్యమకారుల గురించి మాట్లాడలేదు, చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. మేము నిత్యం మంత్రుల్ని అనేక సార్లు కలిసినాం, ముఖ్యమంత్రి గారికి అనేక లేఖలు రాసినాం, మంత్రులు కలుస్తున్నాం. వారానికి ఒకసారి అయితే ఏదో ఒక మంత్రి కలుస్తూనే ఉన్నాం. వాళ్ళు కలిసినప్పుడల్లా మీరు తొందరపడద్దు, తొందరపడద్దు, మేము చేస్తాం, చేస్తాం, చేస్తాం. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. 2 సంవత్సరాలు అయిపోతుంది, సగం కాలం అయిపోయినట్టు, మరి ఎప్పుడు చేస్తారు? మాకు కూడా అనుమానాలు వస్తున్నాయి, మీరు కూడా కేసీఆర్ గారు లెక్కనే ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే మీరు చెప్తున్నట్టే ఆర్థిక భారం అంటే మేము ఒప్పుకుంటున్నాం, అప్పులు కడుతున్నాం, వడ్డీలు కడుతున్నాం అంటే మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఆర్థిక భారం పడకుండా ఉద్యమకారులకు ఏం చేయాలో మనం క్లారిటీగా చెప్తున్నాం. ఇమీడియట్గా ఒక కమిటీ వేయమంటున్నాం. కమిటీ వేయడానికి ఏం ఆర్థిక భారం అవసరం లేదు. మీరు ఒక కమిటీ వేసి రాజ్యాంగబద్ధంగా ఉద్యమకారులు గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వండి, దానికి ఎటువంటి ఖర్చు లేదు. తర్వాత ఈరోజు అనేక అసైన్డ్ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీ పక్కన కానీ ఇటు పోతే అనేక వైపు హైదరాబాద్ నలుదిక్కులో కూడా వేలాది ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరి వాటిని ఇవ్వడానికి ప్రభుత్వానికి ఆర్థిక భారం ఏముంది? కాబట్టి ఈ రోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా రేవంత్ రెడ్డి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మేమైతే 2 సంవత్సరాలు ఓపిక పెట్టినాం, మీరు కూడా కేసీఆర్ గారు లాగానే వ్యవహరిస్తున్నారు అనే అనుమానాలు మా ఉద్యమకారులకు వస్తున్నాయి. సరే, మీరు ఉద్యమకారులు కళాకారులు చనిపోయినప్పుడు పోతున్నారు, మన అందెశ్రీ గారి పాడేవడం వస్తారు, మేము సంతోషం మాకు.
9 మంది కళాకారులకి 300 గజాలు ఇంటి స్థలం ఇచ్చిన, కోటి రూపాయలు ఇచ్చిన సంతోషం. కానీ వేలాది మంది ఉద్యమకారుల గురించి ఆలోచించండి. మీరు ఒక్కరికిద్దరు ఏగానే మేము ఉద్యమకారులందరికీ చేసినామంటే కాదు, ఒకరిద్దరికి పదవులు ఏగానే ఉద్యమకారులందరూ చేసినట్టే కాదు. ఈరోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా, మీరు ముఖ్యమంత్రి అయినా తెలంగాణ రాష్ట్రం రాకపోతే ముఖ్యమంత్రి అయ్యేటోళ్ళు కాదు. మరి తెలంగాణ రాష్ట్రం ఎట్లా వచ్చింది? ఈరోజు మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇవ్వాల్సింది తెలంగాణ ఉద్యమకారులు. మీరు ముఖ్యమంత్రి కాగానే నేను ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ వేస్తున్నానని ప్రకటించుంటే మీ మీద మాకు ఇంకా గౌరవం పెరిగేది. సరే, మీరు అనేక కార్యక్రమాలు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు, సంతోషం. ప్రజా తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు, సంతోషం. మీకు మద్దతు ఇస్తాం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఉద్యమకారులకు మద్దతుగా నిలబడ్డాం. కానీ మరి రేపు డిసెంబర్ 9 లోపు కనీసం ఊసే ఎత్తడం లేదు ఉద్యమకారులు ఇచ్చిన హామీల మీద. కాబట్టి మా యొక్క ఆవేదనని రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం కోసం, ఇది రాజకీయ విమర్శ కాదు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది ఉద్యమకారుల యొక్క ఆవేదన ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని ఇమీడియట్ గా ఒక కమిటీ ఏమని డిమాండ్ చేస్తున్నాం. గట్టిగా ఒకసారి అందరూ కూడా ఏర్పాటు చేయాలి ఉద్యమకారుల కమిటీని వెంటనే, ఏర్పాటు చేయాలి ఉద్యమకారులకు గుర్తించాలి కమిటీని వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. ఈ యొక్క మన కార్యక్రమానికి మద్దతుగా ఉద్యమకారుల కోసం పనిచేస్తున్న సంఘాలు కూడా వచ్చాయి. సుల్తాన్ యాదగిరి గారు టీజేసీ రాష్ట్ర చైర్మన్ అన్నగారు కూడా ఒకసారి పరిచయం చేసుకోండి. అదేవిధంగా అబ్బు రాథోడ్ అన్న గారు సీనియర్ ఉద్యమ నాయకులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా కొంతమంది రావడం జరిగింది. సరే, అక్కడ కూడా దయచేసి ఒకరు చైర్ ఇక్కడ ఇవ్వండి కొంచెం. టీఆర్ఎస్డీ పార్టీ మంజుష గారు, అదేవిధంగా అనేక గొల్లపల్లి నాగరాజన్న గారు అన్నగారు అన్న పార్టీ రాష్ట్ర నాయకులు, దక్షిణ తెలంగాణ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మురళీ దేశపాండే అన్నగారు కూడా కళాకారుల కోసం పనిచేస్తున్నారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా మా యొక్క రాష్ట్ర కమిటీ అందరూ కూడా పేరు పేరు, దయచేసి ఒకరి పేరు చెప్తే ఇంకోళ్ళు బాధపడతారు. అదేవిధంగా మా కళాకారుల తరఫున కూడా వరంగల్ నుంచి కొంతమంది వచ్చారు. అదేవిధంగా మా కళాకారుల యువ రాష్ట్ర కన్వీనర్, మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు, మా యొక్క అడ్వైజర్ గారు, చీఫ్ అడ్వైజర్ గారు, అదేవిధంగా ఉమ్మడి జిల్లాల చైర్మన్లు అందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. దయచేసి ఎవరు కూడా బాధపడొద్దు, ఎందుకంటే కొంత సీట్లు ప్రాబ్లం ఉన్నది కాబట్టి దయచేసి పెద్దలకి సీట్లు ఉండేది చూడ. రాథోడన్న కొంచెం కాబట్టి అందరూ కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, ఉమ్మడి కార్యాచరణ కోసం మనం అందరం కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మరో ఉద్యమానికి సిద్ధం కావాలి. రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ఒకటే చెప్తున్నాం, కేసీఆర్ గారు కూడా ఉద్యమకారులు మర్చిపోయినాం, ఉద్యమకారుల వల్ల మాకేం కాదు, మాకు వేలాది కోట్లు ఉన్నటువంటి కార్పొరేట్ వర్గాలు, అనేక మంది సీమాంధ్రకు సంబంధించిన వర్గాలు మాకు అండగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఉద్యమకారులందరూ కూడా పేద మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళు మమ్మల్ని ఏమీ చేయలేరు అని ఆ రోజు భావించిండు. మరి కేసీఆర్కి ఏం చేసినామో కేసీఆర్కి అర్థమైంది, రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ మాకు ఉద్యమకారులు పట్టించుకోకపోతే ఏం కాదు అనుకుంటే అది మీ ఇష్టం, మాకేం లేదు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఓపిక పెట్టినాం, ఇంకొక 2-3 సంవత్సరాలు ఓపిక పెట్టినాం. మళ్ళీ మీరు ముఖ్యమంత్రి కావాలంటే మాత్రం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సూటిగా ఒకటే చెప్తున్నాం, మీరు కనుక ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేర్చకపోతే వచ్చేసారి మీరు ముఖ్యమంత్రి కాలేరు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు. రాసి పెట్టుకోండి. వదిలేయాలి. కేసీఆర్ గారు కూడా చెప్పినాం, వినలే ఆయన. ఆయనకి అహంకారం ఎక్కువైపోయింది, గర్వం ఎక్కువైపోయింది. మరి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా అట్లనే మీరు ఆలోచిస్తారు మేము అనుకోవట్లేదు, మీ మీద మాకు ఇప్పటికీ గౌరవం ఉన్నది. కానీ ఉద్యమకారులు ఇప్పటికే చాలా కేసీఆర్ సమయంలో 10 సంవత్సరాలు నష్టపోయారు, ఇప్పుడు 2 సంవత్సరాలు నష్టపోయారు. మరి ఇంకెంతకాలం మేము ఎదురు చూడాలి? రోజుకొకరు ఎగిరిపోతున్నారు సీనియర్ ఉద్యమకారులు, మరీ ముఖ్యంగా శిక్షణ ఉద్యమం మన కొండస్వామి గారు ఉన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది, మాథ్యూస్ గారు మా ఇట్లా కొత్తగూడెం నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది శిక్షణ ఉద్యమకారులు వాళ్ళ ఏజ్ దగ్గర పడుతుంది. కనీసం మీరు శిక్షణ ఉద్యమకారులను ప్రారంభించండి, వాళ్ళకైనా గుర్తించి గుర్తింపు కార్డు ఇస్తే మమ్మల్ని ముఖ్యమంత్రి గౌరవించడని అందరూ కూడా సంతోషపడతారు. మరి ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా డిస్కస్ చేయండి, ఫస్ట్ ఉద్యమకారులకు ఏం చేద్దామని మీరు చెప్తున్నట్టు ఆర్థిక భారం అంటే మేము కూడా ఒప్పుకుంటున్నాం. మీరు ఇమీడియట్గా మాకు పెన్షన్ ఇవ్వండి, లేకపోతే ఇమీడియట్గా తులసి 240 గజాలు ఇవ్వమని మేము అడగట్లే. మీరు ఆర్థిక భారం లేకుండా ఏం చేయాలి సూచన కరెక్ట్ చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మా మాట వినాలని, ఉద్యమకారుల ఆవేదనని అర్థం చేసుకోవాలని మా ఆవేదన తెలియజేయడం కోసమే ఈ సమావేశం. అంతేగాని రేవంత్ రెడ్డి గారిని రాజకీయం తిట్టడం కోసమో లేకపోతే రాజకీయ విమర్శలు చేయడం కోసం కాదు. ఇలా కేసీఆర్ గారి కంటే చాలా 100కు 100% బెటర్గా రేవంత్ రెడ్డి గారు పదే పదే ఉద్యమకారుల గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు అందెశ్రీ గారి గురించి కానీ, 9 మంది కళాకారుల గురించి కానీ ఆయన నిత్యం ఉద్యమకారుల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇచ్చిన హామీల గురించి మాట్లాడట్లేదు. మా బాధ అది. మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి. ఫలానా ఇప్పుడు కాదు, ఇంకొక 3 నెలలతో ప్రారంభిస్తాం, లేదు ఫలానా డేట్ ప్రారంభిస్తాం, ఒక్క మాట చెప్తే మాకు ధైర్యం వస్తుంది. కానీ ఎక్కడ కూడా రావట్లేదు. పొన్నం ప్రభాకర్ గారు కూడా మొన్న కలిసినాం, సార్ మీరు వచ్చి 1 ఇయర్ అయిపోయింది, ఆ రోజు నెక్స్ట్ ఇయర్ వరకు మీరు అమలు చేస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. అంటే ఆయన కూడా, నేను కూడా మీ ఉద్యమకారుల ఫోరం సభ్యుడే కదా, నాకు కూడా బాధ్యత ఉన్నది, ఆయన కూడా పాపం బాధపడుతున్నాడు. అంటే మాకు అనిపించేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి కొంత ఇంట్రెస్ట్ చూపెట్టలేదు అనిపిస్తుంది మాకు. కాబట్టి ఈ అంశము రేవంత్ రెడ్డి గారు సీరియస్గా తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశం నిర్వహిస్తున్నాం. త్వరలో మా యాదగిరి అన్న గారు కానీ, అంబర్నాథ్ అన్న గారు, చాలా ఉద్యమ సంఘాలు, మన వెంకటేష్ అన్న గారు, అట్లా చాలా మంది, మన గొల్లపల్లి గారు, చాలా మంది మురళీ దేశపాండే అన్న గారు, ఇంకా ఉద్యమ సంఘాల నాయకులు కూడా వస్తున్నారు. మన ప్రొఫెసర్ కోదండరామ్ గారు వస్తున్నారు, చంద్రకుమార్ గారు వస్తున్నారు, ఎల్ రమణ గారు వస్తున్నారు. కాబట్టి ఈలోపు మనందరం కూడా మనం ఒకటే, ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడానికి మనం ఏం చేద్దాం, దాని మీద మీ కార్యాచరణ చెప్పండి. ఇక మన రాజకీయం కూడా దయచేసి ఎవరిని విమర్శించద్దు, కేసీఆర్ గారిని విమర్శించద్దు, రేవంత్ రెడ్డి గారిని విమర్శించద్దు, ఎవరిని విమర్శించద్దు. కాబట్టి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, తెలంగాణలో ఉద్యమకారులను విస్మరించిన పార్టీలకి పునాదులు లేకుండా చేసినామా లేదా? ఆ రోజు టీడీపీ అయితేనే, మొన్న బీఆర్ఎస్ అయితేనే, ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా కొంత జాగ్రత్త పడాలని చెప్తున్నాం. ఒకటైతే సత్యం, ఉద్యమకారులని నిర్లక్ష్యం చేసిన పార్టీలకైతే ఇక్కడ పునాదులు లేకుండా చేస్తున్నాం. మరి మీ పునాదులు గట్టిగా ఉండాలంటే మీరు ఉద్యమకారులు గుర్తించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు ఇంకొక 20 సంవత్సరాలు పరిపాలించాలని మేము అందరం కోరుకుంటున్నాం. కోరుకుంటున్నామా లేదా? ఇంకొక 20 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం. కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు చేయండి. మిమ్మల్ని గుండెలో పెట్టుకొని మేము చూసుకుంటాం, మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మాది. కేసీఆర్ గెలిపించుకోలేదా మనం? బై ఎలక్షన్లో 2 సార్లు కరీంనగర్లో ఎంత గెలిపించుకున్నాం? కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుని చేయాలని కోరుకుంటూ ఇప్పుడు మా యొక్క చీఫ్ అడ్వైజర్, సీనియర్ ఉద్యమ నాయకుడు ఆనందన్న గారిని మాట్లాడుతున్నాం.